మాది కృష్ణా జిల్లా. యువత మీకోసమే. మనం వేసే ప్రతి అడుగులో ఎన్నో రకాల సమస్యలు వస్తాయి కదా. ఒక మనిషి చెప్పింది ఫాలో అయితే 100 రకాల సమస్యలు, నువ్వు అనుకున్నది చెయ్యాలి అనుకుంటే ఇంకెన్నో సమస్యలు. నువ్వు వేసే ప్రతి అడుగులో ఎదురైన సమస్యకు పరిష్కారం వెతుక్కుంటూ వస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించగలవు. నేను ఎంచుకున్న శీర్షిక సంకల్ప బలం. కలత చెందిన మనసుకి సాయం లేరు ఎవరు, కన్నీటిని తుడవడానికి రారు ఎవరు, వెళ్లే దారిలో ముళ్ళను పరుస్తారు, బాధలో ఉంటే మరిన్ని తూట్లు పొడుస్తారు, విజయ పదం వైపు సాగుతుంటే వెనక్కి లాగుతారు, అవకాశం చూసుకొని మరీ మాట మారుస్తారు, అవసరమైతే కాళ్ళే పట్టుకుంటారు, పట్టు వస్త్రాలలో నువ్వు కనిపిస్తే పొగడ్తల వర్షం కురిపిస్తారు, చిరిగిన చొక్కా నువ్వు తొడుక్కుంటే నీవెవరు అన్నట్లుగా నీ పక్క నుండే వెళ్ళిపోతారు. నువ్వు నా వారు అనుకుంటే వాళ్ళు నువ్వు పరాయి వ్యక్తివి అనుకుంటారు. ఎవరైనా ఒక మాట అంటే నువ్వు సర్దుకుపోతావు. అనుకోకుండా ఒక్క పదము నువ్వు జారినా నిన్ను తప్పుగా లెక్క కట్టేస్తారు. వాళ్ళు ఏం చేసినా గొప్ప, నువ్వు ఒక్క మాట మాట్లాడినా తప్పే. మనుషుల దగ్గర ఉన్న డబ్బుకి ఇచ్చే విలువ మనిషి మనసుకి ఇవ్వడం ఎప్పుడో ఆపేశారు. నీ దగ్గర అన్నీ ఉంటే నీకు విలువ, ఏమీ లేకుంటే నువ్వు సున్నా. అదే సున్నాకి ఎంత విలువ ఉందో ఈ జనాలకు తెలియదు. తెలిసిన రోజున నీ దర్శనం కోసం ఎంతకైనా దిగజారుతారు. ఆ రోజు కోసం ఎదురుచూడు. నీ ప్రయత్నాలను విరమించక నీ విజయం కోసం ముందడుగు వేస్తూ వెళ్ళు. ఎప్పటికైనా నీ సంకల్ప బలమే నిన్ను గెలిపిస్తుంది. Thanks for giving this valuable opportunity.
Thank you నాన్న. నేటి సమాజ స్థితిగతులు, నడక నడత ఎలా ఉండాలి, నడక నడత ఎలా ఉండాలి తెలియజేసిన తేజస్వికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.